సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్ళలా భావించి రాష్ట్రంలో ప్రజలందరి కోసం శ్రమిస్తున్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మళ్లీ గెలిపించుకునేందుకు అభివృద్ధి పనులు, సంక్షేమ పథకాలు అందుకున్న ప్రతి ఒక్క లబ్ధిదారుడు స్టార్ క్యాంపెయినర్ గా మారి జగనన్నను మళ్లీ గెలిపించుకోవాలని ఆత్మకూరు నియోజకవర్గ శాసనసభ్యులు మేకపాటి విక్రమ్ రెడ్డి అన్నారు.
ఒక పెద్ద రాజధాని కడతామన్నారు. దాదాపు 5 లక్షల కోట్లు అక్కడ ఓన్లీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కోసం ఖర్చు అవుద్దన్నారు. కానీ మన ముఖ్యమంత్రి గారు ప్రతి గ్రామంలో రాజధాని కట్టాలని చెప్పి సచివాలయం, రైతు భరోసా కేంద్ర, డిజిటల్ లైబ్రరీ అవన్నీ కట్టి ప్రతి గ్రామంలో ఒక రాజధాని తయారు చేశారు. ఆ మార్పు మీరు గమనించాలి. ముందు బయటికి పోయి పని జరిగేది ఇప్పుడు మన గ్రామాల్లోనే పని జరిగిపోతా ఉంది. మీరేమైనా కావాల్సి ఉంటే సచివాలయం పోతే వాలంటీర్ని అడిగితే ఎవరికి అర్హత ఉందో దాదాపు అందరికి వస్తుంది. మీలో ఎవరన్నా ఉన్నారా ఒక్కరు మీకు అర్హతగా రావాల్సింది ఎవరన్నా లంచం ఇచ్చి తీసుకున్నారా? ఎక్కడా జరగలేదు. ఆ మార్పు తీసుకొచ్చారు మన ముఖ్యమంత్రి గారు. అంటే ఆయన ఆలోచన పేదరికం తగ్గించాలి, రాష్ట్రం ముందుకు పోవాలంటే ప్రతి ఒక్కరూ ధనంగా ఉండాలని చెప్పి ఆలోచించుకోవాల్సిన అవసరం అయితే చాలా ఉంది. ఇద్దరు మంచోళ్లే, ఒకరు చెడ్డ ఒకరు మంచి అని కాదు, కానీ వారి ఆలోచన వేరు. ఒకరైతే మేనిఫెస్టోకి దాదాపు 600 హామీలు ఇచ్చారు, కానీ అమలు చేసింది అయితే ఎన్నో మీరే చూశారు. మన ముఖ్యమంత్రి గారు మాత్రం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏమేమి చెప్పారో అన్నీ చేసి ఒక్కటి కూడా మిగలకుండా 99% అమలు చేసి ఈరోజు మళ్ళీ మీ ముందు వస్తున్నారు. ఆ టైంలో మన చంద్రబాబు గారు అయితే వాళ్ళ ఆలోచన ఏంటంటే కొన్ని మందికే నిధులంతా కొన్ని మందికే పోవాలి, సంపాదన కూడా కొన్ని మందికే పోవాలి, వాళ్ళు బాగా పెద్దగా అయిన తర్వాత వాళ్ళు చేసే కొంచెం దానం మీకు చేరాలని చెప్పేసి వాళ్ళ ఆలోచన. ఆ విధంగా మన ముఖ్యమంత్రి మాత్రం సంపాదన అంతా ప్రజల్లో ఉండాలి, వాళ్ళు వాళ్ళ చేతుల్లో డబ్బులు ఉండాలి, వాళ్ళు కూడా వ్యాపారం చేసే అవకాశం ఉండాలి, వాళ్ళ పిల్లలు కూడా మంచి స్కూలుకు పోవాలి అని ఆలోచిస్తారు. గవర్నమెంట్ స్కూళ్ళు మూసేద్దాం అనుకున్నారు, ప్రైవేట్ స్కూల్సే పెడదామన్నారు. ప్రైవేట్ స్కూల్స్లో మీకు వాళ్ళు ఏ విధంగా ఫీజు పెడతారో మీ అందరికీ తెలుసు.
అట్లాంటిదైతే పేదవాళ్ళకి అవకాశమే లేకుండా పోయింది. వాళ్ళ స్కూలుకు పోవాలంటే ఎంత రుణం అప్పులు చేసి రకరకాలుగా కష్టాలు పడి పంపించాల్సిన అవసరం ఉండేది. కానీ మన ముఖ్యమంత్రి గారు మాత్రం ప్రజలందరికీ అవకాశం ఉండాలి, ప్రజలందరూ పిల్లలు మంచి స్కూలుకు పోవాలి, అందరికీ మంచి భోజనం ఉండాలి ఆలోచన చేసుకొని దాదాపు మన గవర్నమెంట్ స్కూల్స్ అన్నీ ఇప్పుడు ఇంటర్నేషనల్ స్కూల్గా తయారు చేసి ఇంగ్లీష్ మీడియం కూడా పెట్టి భోజనం బాగా చేసి బుక్స్ అన్నీ ఫ్రీగా పెట్టి ఇప్పుడు ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్ IB అని చెప్పి కూడా పెట్టడం జరిగింది. అది మన ముఖ్యమంత్రి గారి ఆలోచన. వైద్యంలో చంద్రబాబు గారు అయితే అంతా ప్రైవేట్ హాస్పిటల్స్ కట్టబెట్టారు. మీరందరూ ఒక ప్రైవేట్ హాస్పిటల్ పోతే ఎంత ఖర్చు అవుతుందో మీకే తెలుసు. ఒక చిన్న టెస్ట్ చేసినా కానీ 5,000 రూపాయలు పెడతారు. అట్లాంటిది మన ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత ప్రతి గ్రామంలో ఒక విలేజ్ క్లినిక్ అని పెట్టారు. మీ అందరి ఇంటికి డాక్టర్లు పంపించి టెస్టులు చేయించారు. మీ పరిస్థితి ఏ విధంగా ఉందనేది కూడా చూస్తూ ఎవరికన్నా అవసరం ఉంటే మళ్ళీ ట్రీట్మెంట్ కూడా రెండోసారి ఇంకో క్యాంపు పెట్టి మీ అందరికీ ట్రీట్మెంట్ వచ్చేటట్టు చూశారు. అంటే ఆరోగ్యంగా మీరందరూ బాగుండాలని చెప్పేసి గ్రామ స్థాయి పరిపాలన తీసుకొచ్చి ఆయన మీ ఆరోగ్యం గురించి ఎంతో ఆలోచించుకుంటున్నారు. మీకు ఏమి ఖర్చు లేకుండా మీరు అందరూ ఆరోగ్యంగా ఉండాలని చెప్పి ఆలోచన. అది మన ముఖ్యమంత్రి గారి ఆలోచన. ఎవరి ఆలోచనతో ప్రజలు ముందుకు పోతారు, రాష్ట్రం ముందుకు పోతుంది. రాబోయే రోజుల్లో ఎన్ని కొనసాగాలంటే ఎవరికి ఓటు వేయాలి? మీరందరూ గమనించుంటారు, జనసేన పార్టీ వాళ్ళు, టీడీపీ వాళ్ళు వాలంటీర్ల మీద ఎత్తుకొని ఉన్నారు. వాలంటీర్లు మీ ఊర్లలో మహిళలందరినీ మాయం చేస్తున్నారంట, దొంగ ఓట్లు ఎక్కిస్తున్నారంట. అంటే ఈ ఆరోపణలన్నీ చేసిన తర్వాత వాళ్ళు ఆలోచన ఏంటంటే ఈ వాలంటీర్ వ్యవస్థను తీసేయాలి. తీసేస్తే మళ్ళీ మీ హక్కులు మీ చేతిలో ఏం పెట్టారో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అవన్నీ మళ్ళీ ముందులాగా ఆ కమిటీలు పెట్టారు కదా, జన్మభూమి కమిటీ అని, మళ్ళీ అట్లాంటి కమిటీల్లో మీ హక్కులంతా తీసి మీకు మళ్ళీ అడుక్కునే పరిస్థితి తీసుకురావాలండి. అంటే మీ మీద పెత్తనం చెలాయించడానికి ఈ వ్యవస్థనే తీసేయాలని చెప్పి వాళ్ళ ఆలోచనగా ఉన్నారు.